Megastar chiranjeevi నటించిన mana shankara varaprasad garu సంక్రాంతికి వస్తున్నారు చిత్రం విడుదల సందర్భంగా నెల్లూరులో మెగా అభిమానులు పూనకాలతో ఊగిపోయారు. థియేటర్ దగ్గర చిరు కటౌట్లకు పాలాభిషేకాలు చేశారు. ఇప్పటికే చిత్రానికి సంబంధించిన ట్రైలర్, పాటలు భారీ హిట్ సాధించాయి. మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నాగతేజ్ అందిస్తారు.
మెగా మాసు, మా boss grace, mass grace, mass timing, energy అన్ని ఫ్రేములు కలిసి కూడా ఇలా మన శంకర వరప్రసాద్లో మాకు టీలర్లో కనిపించాయి. ముఖ్యంగా తుఫాను టైంలో జగదేక వీరుడు అతిలోక సుందరి రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయింది. ఈరోజు కూడా తుఫాను అనౌన్స్ చేస్తున్నారు. తర్వాత ఇదే తుఫాను అనౌన్స్ అయిన నేపథ్యంలో ఈ సినిమా కూడా రిలీజ్ అవుతుంది. అన్ని వర్గాలని అలరించగలిగిన ఈ సినిమా అన్ని ప్రేక్షకుల్ని కనువిందు చేసే విధంగా ఉంది. సంవత్సర ప్రారంభంలో రిలీజ్ అవుతున్న చిరంజీవి గారి cinema record, Telugu cinema record break చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా ఉత్సాహంగా స్క్రీన్ పైన ఆయన చూడడానికి మేమందరం ఈగర్గా వెయిట్ చేస్తున్నాము. జై చిరంజీవ.
దైవం మెగాస్టార్ చిరంజీవి గారి సంక్రాంతికి వస్తున్నాడు వరప్రసాద్ అనే సినిమా ఈ రోజు రిలీజ్ అవటం చాలా ఆనందకరంగా ఉంది. ఈ రోజు సంక్రాంతి, భోగి, మకర అన్ని ఈ రోజే చేసుకుంటున్నాం. మామూలుగా అయితే మూడు రోజులు చేసుకోవాలా, కానీ ఈ రోజే చేస్తున్నాం. చిరంజీవి అభిమానులందరూ, నెల్లూరు జిల్లా చిరంజీవి యువత, ఈ సినిమా మామూలుగా ఉండదు. కోతే ఊచ కోత ఒక్కొక్కరికి మరీ మరీ తెలుపుతున్నాం. ఈ సినిమాని ఎవరు ఆపలేరు, ఆయన గ్రేస్ని ఎవరు ఆపలేరు. ఈ సినిమా హండ్రెడ్ డేస్ ఆడుతుందని నెల్లూరు జిల్లా చిరంజీవి తరపున తెలుపుతున్నాం.
మెగాస్టార్ చిరంజీవి గారు నటించినటువంటి మనశంకర్ వరప్రసాద్ సంక్రాంతి కానుకగా ప్రతి సినిమా వస్తుంది. కానీ చిరంజీవి గారు నటించినటువంటి మనశంకర్ వరప్రసాద్ పదకొండవ తేదీ రాత్రి పది గంటల నుంచే సంక్రాంతి సంబరాలు మొదలైనాయి. ఈ సినిమా బంపర్ హిట్ అవుతూ అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ సినిమాని బాగా తీసుకొని ఈ సినిమా యొక్క భావజాలాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ చిరంజీవి గారు పునాది రాళ్ళ పునాది రాళ్ళ నుంచి ఈ రోజు దాకా ఎన్నో సినిమాలు నటించి ఈరోజు మనశంకర్ వరప్రసాద్తో మన ముందుకు వస్తున్నటువంటి చిరంజీవి గారిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ అభిమానించి ఈ సినిమాని ఇండస్ట్రీలో నెంబర్ వన్ స్థానంలో పెట్టాలని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజానికాన్ని, ప్రతి ఒక్కరిని నెల్లూరు జిల్లా చిరంజీవి తరపున మేమందరం కోరుకుంటున్నాం.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.